కొంచెం దగ్గరకు ఉండండి.
महाराष्ट्र के लोकप्रिय मुख्यमंत्री माननीय मंच पर सभी माननीय मंत्रीगण, शिरोमणि छत्रपति शिवाजी महाराज की ये भूमि है। तीसरी बार प्रधानमंत्री बनेंगे। मेरे युवा साथियों,
मेरे युवा साथियों, हमारे देश के ऋषियों, मुनियों, संतों से लेकर सामान्य मानव तक सभी ने हमेशा युवा शक्ति को सर्वोपरि रखा। श्री अरविंदो कहते थे कि अगर भारत को अपने लक्ष्य पूरे करने हैं तो भारत के युवाओं को एक स्वतंत्र सोच के साथ आगे बढ़ना होगा। स्वामी विवेकानंद जी भी कहते थे, भारत की उम्मीदें उनकी बौद्धिकता पर टिकी है। श्री अरविंदो, स्वामी विवेकानंद का ये मार्गदर्शन आज दो हज़ार चौबीस में भारत के युवा के लिए बहुत बड़ी प्रेरणा।
आज भारत दुनिया की टॉप फाइव इकोनॉमी में आया, तो इसके पीछे भारत के युवाओं की ताकत है। आज भारत दुनिया के टॉप थ्री स्टार्टअप इकोसिस्टम में आया है, तो इसके पीछे भारत के युवाओं की ताकत है। आज भारत एक से बढ़कर एक इनोवेशन कर रहा है। आज भारत रिकॉर्ड पेटेंट फाइल कर रहा है। आज भारत दुनिया का बड़ा मैन्युफैक्चरिंग हब बन रहा है। इसका आधार भारत के युवा है। भारत के
ఈరోజు స్వామి వివేకానంద యొక్క నూట అరవై ఒక జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో అన్ని విద్యాలయాల్లో అందరు యువకులను సమ్మేళనపరిచి జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహించుకుంటాం ప్రతి సంవత్సరం. అందులో భాగంగానే ఈరోజు జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో నేషనల్ యూత్ డేను ఘనంగా నిర్వహించడం జరిగింది. పక్కలే ఉన్న వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఈరోజు మా ఆడిటోరియంలో వికసిత్ భారత్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా మేరా భారత్ వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే శత జయంతి జరుపుకోబోతున్న ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు ఈ భారతదేశం స్వతంత్రం సాధించి వంద సంవత్సరాలు స్వర్ణోత్సవాలు చేసుకోబోయే సందర్భంలో యావత్ జాతి యూత్ను మేల్కొల్పి వారికి జాతీయ వాదాన్ని, అదేవిధంగా వివేకానందుని స్ఫూర్తి నింపాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి వికసిత్ భారత్లో భాగంగా కళాశాలలో చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఆడిటోరియంలో ఆ లైవ్ టెలికాస్ట్లో పాల్గొనడం జరిగింది. దాంట్లో కళాశాల తరఫున పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు.
నా పేరు ఎస్ రాజేష్ నాయక్, నెహ్రూ యువ కేంద్రం మహబూబ్నగర్ జిల్లా నెహ్రూ యువ కేంద్ర వాలంటీర్గా నేను వర్క్ చేస్తున్నాను. ఈరోజు నూట అరవై ఒకటవ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు వికాస్ భారత్ అనే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్గా వాయిస్ ఆఫ్ యూత్ ఒకటిగా చొరవతో భారతదేశాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ వ్యవస్థ ఏంటంటే భారతదేశ అభివృద్ధి చెందిన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశాలతో పాటు లక్ష్యంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటి నుంచి భారతదేశానికి ఎన్నో అభివృద్ధులు చేయాలని నరేంద్ర మోడీ ఎన్నో కలలు కంటున్నాడు. అయితే ఈరోజు నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో తన సందేశాన్ని యువతకి ఏదో చెప్పాలనే ఆలోచనతో ఈరోజు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భారతదేశ అభివృద్ధికి వారి ప్రోత్సాహ సహకారం పేర్కొనడానికి విద్యార్థులు my Bharat portal అనేది ఒకటి రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేసుకొని చేసుకోవాలని సూచించారు. దాంతోపాటు ఈరోజు నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధికి వేరే దేశాలు గిటంగా మనకు సహకరిస్తూ ముందుకు జరుగుతుంది.